హలో అందరికీ, ఈ వీడియోలో పేపర్ క్యాన్వాస్ని యూజ్ చేసుకొని పర్ఫెక్ట్గా cut work ఎట్లా చేసుకోవాలో చూపిస్తా. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేసేయండి. చేసేసిల్లు కదా, కింద ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సో చాలామందికి డౌట్ ఉంటుంది, cut work ఖచ్చితంగా పేపర్ క్యాన్వాస్ కావాలా వద్దా అని. సో ఖచ్చితంగా పేపర్ క్యాన్వాస్ ఉంటేనే cut work నీట్గా వస్తుంది.
ఇక్కడ నేను హ్యాండ్కి డిజైన్ చేసుకుంటున్నా
కాబట్టి హ్యాండ్ లెంత్ ఎంత ఉందో చూసుకొని అంత తీసుకోవాలి. పొడవు ఒక 2 ఇంచెస్ తీసుకుంటే సరిపోద్ది. ఇక్కడ నేను రెండు హ్యాండ్స్కి డిజైన్ చేసుకోవాలి కాబట్టి రెండు తీసుకున్నా. సో ఇట్లా నీట్గా కటింగ్ చేసుకున్న తర్వాత డబల్ ఫోల్డింగ్ చేసుకోండి. డబల్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ మన సైడ్కి ఉంచుకొని ఓపెన్స్ మనకు ఆపోజిట్ సైడ్ ఉంచేసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా ఒక స్ట్రేట్ లైన్ డ్రా చేసుకోవాలి. ఇట్లా స్ట్రేట్ లైన్ డ్రా చేసుకున్న తర్వాత అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ వరకు పైనకి మార్కింగ్ చేసుకోవాలి. ఇందులో మనం కట్స్ డ్రా చేసుకోవాలి. సో హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది, ఎలాంటి సైజ్ వరకైనా హాఫ్ ఇంచే మనకు సరిపోద్ది. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మార్కింగ్ చేసుకొని మీరు బ్లౌజ్లో ఎంతైతే ఖర్చు పెట్టుకున్నారో సైడ్కి అదే ఖర్చుని ఇక్కడ కూడా మార్కింగ్ చేసేసుకోండి. ఇట్లా అన్నీ ముందే డ్రా చేసి పెట్టుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా అయిపోద్ది. నేను ఇక్కడ cut work స్కేల్ని యూజ్ చేస్తున్నా. హాఫ్ ఇంచ్లో కరెక్ట్గా ఎట్లా అయితే సెట్ అవుతుందో అట్లా సెట్ చేసేసుకొని డ్రా చేసుకుంటున్నా. మీ దగ్గర ఇట్లా స్కేల్ అవైలబుల్గా లేకుంటే ఏదైనా క్యాప్ని తీసుకొని అయినా మీరు డ్రా చేసుకోవచ్చు. సో మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూస్తే నేను క్యాప్తోనే డ్రా చేసిన, బట్ ఇప్పుడు cut work స్కేల్ని యూజ్ చేస్తున్నా. సో ఏది మీకు అవైలబుల్గా ఉంటే దాన్ని తీసుకొని డ్రా చేసుకోండి. తర్వాత మీరు ఎట్లా అయితే డ్రా చేసుకున్నారో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను డబల్ పేపర్ని కట్ చేస్తున్నాను కాబట్టి కరెక్ట్గా పట్టుకొని కటింగ్ చేసుకోండి. మీకు ఒకటి ఎక్కువ తక్కువ రాకుండా ఈవెన్గా వస్తుంది. మనం ఎట్లా అయితే మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్లో కటింగ్ చేసుకుంటూ పోవాలి. వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకుండా చూస్తే ఖచ్చితంగా లైక్ అయితే చేసేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మీలాంటి ఇంకొంతమందికి రీచ్ అవుద్ది కాబట్టి ఫస్ట్ లైక్ చేసి ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇట్లా కరెక్ట్గా నీట్గా మొత్తం అంతా కూడా కటింగ్ చేసుకోవాలి. చూడండి నాకు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా సింపుల్. ఎక్స్ట్రా పైనకి ఒక 1 ఇంచ్ ఉంచుకొని మిగిలినది ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసేసుకోండి. చూసిల్లు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో ఇట్లా మనకు రెండు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఎట్లా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే మనం నార్మల్ హ్యాండ్ ఎట్లా అయితే కటింగ్ చేసుకుంటామో అదే విధంగా కట్ చేసుకొని కిందికి ఒక పావించు ఖర్చు ఉండేటట్టు చూసుకొని దానిపైన పేపర్ క్యాన్వాస్కి ఒక సైడ్ షైనింగ్ ఉంటుంది, ఆ షైనింగ్ సైడ్ లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసుకొని ఐరన్ చేసుకుంటే మీకు నీట్గా ఐరన్ అయిపోద్ది. మీ దగ్గర ఒకవేళ ఐరన్ అవైలబుల్గా లేదు అనుకోండి, పైనుంచి స్టిచ్ చేసుకోండి. 2 స్టిచ్లు చేసుకుంటే మీకు అది కూడా నీట్గా వచ్చేస్తుంది. సో ఇట్లా నేను ఇక్కడ ఐరన్ చేసుకున్నా, ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇట్లా నీట్గా ఐరన్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టుకోవాలి. ఇట్లా లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టుకున్నప్పుడు మనం అటాచ్ చేసుకున్న క్యాన్వాస్ పేపర్ మన సైడ్కి వచ్చేటట్టు చూసుకొని పెట్టుకోవాలి.
ఆ తర్వాత పేపర్ క్యాన్వాస్ పక్కనే స్టిచ్ పడేటట్టు చూసుకోండి. ఇట్లా మనం కట్స్ డ్రా చేసుకున్నాం చూడండి, అక్కడనే దాని పక్కకే స్టిచ్ పడేటట్టు స్టిచ్ చేసుకుంటే మీకు తిప్పుకున్న తర్వాత షేప్ అనేది ఎట్లా అవుతుందో సేమ్ అదే విధంగా వస్తుంది. సో ఇట్లా పేపర్ క్యాన్వాస్ పక్కనే స్టిచ్ పడేటట్టు చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఇట్లా మనం స్టిచ్ చేసేటప్పుడు ఇట్లా లోపలికి కార్నర్ వచ్చిన దగ్గర నీడిల్ని కిందికి దించి ఫ్యాబ్రిక్ని టర్న్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ క్లియర్గా చూడండి, మీకు నీట్గా అర్థమవుతుంది. చాలామంది cut work షేప్ పర్ఫెక్ట్గా రాదు అంటారు. సో అలాంటి వాళ్ళు ఈ టిప్స్ని ఫాలో అవుతే మీకు నీట్గా వస్తుంది ఖచ్చితంగా. ఇక్కడ మీరు చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇట్లా కార్నర్స్ వచ్చిన దగ్గర నీడిల్ని కిందికి దించేసుకొని, నీడిల్ కిందనే ఉండాలి, టంచన్ మనం పైకి తిప్పుకొని మళ్ళీ మనం స్ట్రైట్గా చేసుకుంటే క్లాత్, సో ఇట్లా అయితే మీకు నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇక్కడ మీరు చూడండి లాస్ట్ వరకు మీకే అర్థమవుతుంది ఎట్లా వచ్చిందో. cut work డిజైన్ చేసుకునేటప్పుడు మనకు క్లాత్ని బట్టి కూడా ఫినిషింగ్ వస్తుంది. జార్జెట్ క్లాత్ పైన అంత నీట్గా రాదు. ఇట్లా కాటన్ ఫ్యాబ్రిక్ లేదైనా ఏదైనా హాఫ్ పట్టు, సెమీ పట్టు అట్లాంటి వాటికి నీట్గా వస్తుంది. మీరు పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేయగలుగుతారు అనుకుంటే మీకు జార్జెట్ పైన కూడా నీట్గానే వస్తుంది. ట్రై చేస్తూ పోవాలి. సో బిగినర్స్ అయితే ఇలాంటి వాటి మీద ట్రై చేయండి, మీకు ఈజీగా అయిపోద్ది. ఇప్పుడు నీట్గా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఒక పావించు ఖర్చు ఉంచుకొని మిగిలిన ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని మొత్తాన్ని కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇట్లా కట్ చేసే ముందు ఒకసారి బ్యాక్ సైడ్ మీరు చెక్ చేసుకోండి, మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ పడ్డదా లేదా. పడకపోతే మళ్ళీ విప్పేసుకొని మళ్ళీ స్టిచ్ చేసుకోండి, ప్రాబ్లం ఏం కాదు. ఇట్లా నీట్గా కటింగ్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోండి. ఇట్లా టక్స్ ఇచ్చుకునేటప్పుడు మనం వేసిన స్టిచ్ కట్ అవ్వదు. మనం లోపల సైడ్ కూడా ఎక్కడి వరకు అయితే స్టిచ్ చేసామో అక్కడి వరకు కట్టించుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. మీరు ఎంత పర్ఫెక్ట్గా కట్స్ ఇచ్చుకుంటే మీకు షేప్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. జస్ట్ మీరు ఇట్లా కట్స్ ఇచ్చుకున్న తర్వాత ఫింగర్స్తోని ఇట్లా మీరు ప్రెస్ చేసుకుంటే సరిపోద్ది, మీకు నీట్గా వస్తుంది. చాలామంది బిగినర్స్ పెన్స్తోని కానీ ఏదైనా షార్ప్ ఉన్న వాటితోని ఇట్లా షేప్ చేస్తారు, బట్ అది రాంగ్ ప్రాసెస్. అట్లా క్లాత్ డ్యామేజ్ అవుతుంది, మీకు షేప్ కూడా పర్ఫెక్ట్గా రాదు. జస్ట్ మీరు నేను చెప్పిన టిప్స్ని ఫాలో అవుతూ ఇట్లా స్టిచ్ చేసుకుంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది ఫింగర్స్తోనే. ఆ తర్వాత ఇట్లా కట్స్ దగ్గర ఒకసారి నేను చూపించినట్టు ఇట్లా లాగేసుకోండి. సో మీకు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, ఎక్కడ ముడతలు ముడతలు లేకుండా నీట్గా ఉంటుంది. చూసిల్లు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. దీన్ని మీరు కావాలి అంటే ఒకసారి ఐరన్ చేసుకోవచ్చు, లేదు అంటే పైన టాప్ స్టిచ్ చేసుకోవచ్చు. నేను జస్ట్ పైన టాప్ స్టిచ్ చేసేసుకుంటున్నా. ఇంకా మీరు ఐరన్ చేసి స్టిచ్ చేసుకుంటే ఇంకా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఈ టాప్ స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా కార్నర్ నుంచి స్టిచ్ చేసుకోవాలి.
మీరు ఫస్ట్ ఎట్లా అయితే స్టిచ్ చేస్తున్నారో చివరి వరకు దాన్నే మెయింటైన్ చేస్తూ స్టిచ్ చేస్తే మీకు ఫినిషింగ్ బాగా అనిపిస్తుంది. మనం కట్ వర్క్కి ఎట్లా అయితే దింపి స్టిచ్ చేసుకున్నామో సేమ్ ఇక్కడ కూడా కట్స్ ఉన్న దగ్గర షార్ప్గా స్టిచ్ చేసుకోవాలి, లోపలికి కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటే మీకు చూడ్డానికి కూడా లుక్ నీట్గా కనిపిస్తుంది. ఇట్లా మొత్తం అంతా చాలా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కటింగ్ ఎంత పర్ఫెక్ట్ చేసినా స్టిచ్చింగ్ కూడా మనం అంతే పర్ఫెక్ట్గా చేసుకుంటేనే మీకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. సో మెయిన్గా కట్ వర్క్లో మీరు స్టిచ్చింగ్ ఎంత పర్ఫెక్ట్గా చేస్తే మీకు అవుట్పుట్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. చూసిల్లు కదా, ఇట్లా నీట్గా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత చుట్టూ లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసేసుకొని మిగిలిన ఎక్స్ట్రా ఉన్న దాన్ని మొత్తాన్ని కటింగ్ చేసుకోవడమే. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్లో చాలా మోడల్స్, న్యూ మోడల్స్ ఉన్నాయి. అండ్ ప్యాటర్న్ బ్లౌజెస్ కూడా చాలా సింపుల్గా ఎట్లా కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలో వీడియోస్ ఉన్నాయి. మీకు వీలైతే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అండ్ మన ఛానల్లో మంచి మంచి టిప్స్ వస్తాయి. ఇట్లా కట్ వర్క్స్ కానీ ప్యాటర్న్ బ్లౌజెస్కి చాలా సింపుల్గా ఎట్లా చేసుకోవాలో చిన్న చిన్న టిప్స్తోని వీడియోస్ ఉంటాయి. ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే మీకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, మీకు ఫ్యూచర్లో కూడా యూజ్ అవుతుంది. సో ఇట్లా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తాన్ని కూడా కటింగ్ చేసుకుంటే అయిపోద్ది. చాలా simple cut work, just మనం స్టిచ్ చేసుడులోనే ఉంటుంది అంతా. స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా చేస్తే మీకు cut work అవుట్పుట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనకు బయట ఎంత నీట్ ఫినిషింగ్ ఉంటుందో లోపల కూడా అంతే నీట్ ఫినిషింగ్ ఉంటుంది. చూసిల్లు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.